దేశవ్యాప్తంగా స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యాయా? పేలుళ్లకు కుట్రలు చేశాయా? ఇంటెలిజెన్స్ డీకోడ్ చేస్తోన్న అప్డేట్స్ చూస్తే ఇలాంటి అనుమానాలే కలుగుతున్నాయి. నిన్న విజయనగరంలో టెర్రర్ లింక్స్తో ఒకడు అరెస్ట్ అవ్వడం, మరో వ్యక్తితో కలిసి అతను హైదరాబాద్లో బ్లాస్ట్లకు ప్లాన్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. విజయనగరం ఉగ్ర కుట్ర భగ్నం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిరాజ్, సయ్యద్ సమీర్కు 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. విశాఖ సెంట్రల్ జైలుకు నిందితుల్ని తరలించారు. హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర చేశారు ఈ నిందితులిద్దరు. నిందితులకు నిధులు ఎవరు సమకూర్చారన్న కోణంలో విచారణ జరుగుతోంది. ఇద్దరి వెనుక ఉన్న సూత్రధారుల కోసం పోలీసులు ఫోకస్ చేశారు. మా ప్రతినిధి కోటేశ్వరరావు మరింత సమాచారం అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కోటేశ్వరరావు, 14 రోజులు రిమాండ్ విధించారు కదా, పోలీసులు కస్టడీ పిటిషన్ వేశారు కదా, ఏం జరిగింది ఆర్గ్యుమెంట్స్లో?
ప్రస్తుతానికైతే కస్టడీ పిటిషన్కి సంబంధించి ప్రాసెస్ నడుస్తుంది. సాయంత్రం లోపు కస్టడీ పిటిషన్కి సంబంధించి ఒక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే పోలీసులు దీనికి సంబంధించి సుమారు 10 రోజులు కస్టడీ కావాలని కోరినట్టుగా మనకు తెలుస్తుంది. అదే సాయంత్రం లోపు ఎన్ని రోజులు కస్టడీకి ఇస్తారు ఏంటనే విషయం అయితే తెలియనుంది. అయితే కొద్దిసేపు క్రితము వాళ్ళని విశాఖ సెంట్రల్ జైలుకి తరలించారు. ముందుగా సబ్ జైలుకి తరలించిన తర్వాత సబ్ జైల్లో మేము భారీ బందోబస్తు కల్పించలేము అన్న నేపథ్యంలో వారిని సబ్ జైలు నుండి విశాఖ సెంట్రల్ జైలుకి తరలించారు. ప్రస్తుతానికైతే వారిద్దరిని కస్టడీలోకి తీసుకొని మరికొన్ని కీలక అంశాలని వెలుగులోకి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు పోలీసులు. అయితే వీళ్ళు ఇప్పటి వరకు పేలుడు పదార్థాలను అమెజాన్లో తీసుకొచ్చిన తర్వాత స్థానికంగా ఎవరి దగ్గరైనా సరే మరికొంత ఈ మందుగుండు సామాగ్రి నుండి ఏమైనా కొంత పేలుడు పదార్థాలని, రా మెటీరియల్ ఏమైనా వాళ్ళు సేకరించారా, అదేవిధంగా జెలటిన్ స్టిక్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటనే దానిపైన కూడా ముమ్మరంగా లోతైన దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటివరకు ఎక్కడైనా సరే డమ్మీ బాంబ్ బ్లాస్ట్ ఎక్కడైనా జరిగిందా? అయితే ఇప్పటికే అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి అటవీ ప్రాంతంలో డమ్మీ బాంబ్ బ్లాస్ట్ జరిగిందన్న వార్తలు కూడా వస్తున్న నేపథ్యంలో ఆ దిశగా కూడా పోలీసులు ముమ్మర దర్యాప్తు చేస్తున్నారు. అయితే సిరాజ్, సయ్యద్ సమీర్ ఎక్కడైతే ఉన్నారో వీరిద్దరు హైదరాబాద్లో ఏ ప్రదేశంలో ఉన్నారు, ఆ ప్రదేశంలో ఏం చేశారు ఏంటి అంటే వీళ్ళు ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నారా, అట్లాగే ఇన్స్టాగ్రామ్కి సంబంధించి సిగ్నల్ అనే ఒక యాప్ నుంచి కూడా వీళ్ళు కొంత డేటా సేకరించినట్టు కూడా కౌంటర్ ఇంటెలిజెన్స్ వారు ప్రాథమికంగా గుర్తించింది. గత 6 నెలల నుండి కూడా సిరాజ్ అదేవిధంగా సయ్యద్ సమీర్లపై పూర్తి నిఘా పెట్టింది. పూర్తి నిఘా పెట్టిన నేపథ్యంలోనే counter intelligence, Telangana counter intelligence అదేవిధంగా ఏపీ కౌంటర్ ఇంటెలిజెన్స్ సూచనల మేరకు వారి యొక్క ఆధారాల మేరకు విజయనగరం పోలీసులు మెరుపుదాడి చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సేకరించడం జరిగింది. ప్రస్తుతానికైతే పోలీస్ కస్టడీ సాయంత్రం లోపు పోలీస్ కస్టడీకి సంబంధించి కీలకంగా వారికి ఎన్ని రోజుల కస్టడీకి ఇవ్వబోతున్నారు, ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఆధారాలు రాబోతున్నాయి అనేది మనకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.